అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం ఏమంటే, ఏ ప్రాంతాల్లో వర్షాలు పడినాయి, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, ఈ ప్రాంతాలు మనము చూసుకున్నట్లయితే ముఖ్యంగా మన రైతులు అందించిన సమాచారం మేరకే మీకు ఈరోజు ఈ వీడియో తెలియజేస్తున్నామండి. ఇక్కడ ఈ మనం ఇప్పుడు చూస్తున్నది ఏరియా వచ్చి ముఖ్యంగా తమిళనాడు ప్రాంతాల్లో ఎక్కువ అనేది వర్షాలు పడినది మీకు చూస్తున్నాం కదండి. ఇది వచ్చి ఎక్కువ భాగం మనకు ఓసూరు కానీ, రాయకోటై కానీ, సోలగిరి కానీ, వేపనపల్లి కానీ, కృష్ణగిరి కానీ, కోయంబత్తూరు, దిండిగల్లు, కొటంగల్లు, ఇవి ఎక్కువ ప్రాంతాల్లో తమిళనాడు రాష్ట్రంలో ఈ ప్రాంతాల్లో హెవీగా వర్షం అనేది పడుతూ ఉంది. మనకు ఇంకా కేరళలో తీసుకున్నట్లయితే మనకు అక్కడక్కడ కొచ్చిన్ కానీ, తిరువనంతపురం కానీ అక్కడక్కడ వర్షాలు అనేది నమోదయ్యాయి. భారీ వర్షాలు అనేది ఈ వర్షాలంతా ఎక్కువ భాగం మన తమిళనాడు రాష్ట్రంలోనే. పంటలు కూడా హెవీగానే దెబ్బతిన్నాయని రైతులు మనకు అందించిన సమాచారం మేరకు మీకు తెలియజేస్తున్నాం. వర్షాలు అనేది చెట్లలో నీళ్ళు నిలిచిపోయి చెట్లన్నీ ఎర్రగా అయిపోతున్నాయి. అదేవిధంగా లేట్ బ్లైట్ వచ్చేస్తుంది అనేది రైతులు అందించిన సమాచారం. ఆకులన్నీ కాలిపోతున్నాయి, కొమ్మ తెగులు, ఆకు తెగులు, కాడ మీద మచ్చ, పూత పిండి రాలిపోవడము, చెట్లు అంతా ఎండిపోవడము, నీళ్ళు తాగేసి ఇలాంటి సమస్యలు అనేది ఎక్కువ జరుగుతున్నాయి. అదేవిధంగా మన కర్ణాటక ప్రాంతంలో కోలార్ కానీ, చిక్బలాపూరు, శ్రీనివాసపురము ఆ ప్రాంతాల్లో కూడా అన్ని చెరువులు నిండిపోయి ఇలాగ మరవలు అనేది ఎక్కువ వెళ్తున్నాయి. చాలామంది ఈ చాలా వరకు జన వ్యవస్థకి చాలా ఇబ్బంది పడుతున్నారు అనేది మీకు తెలియజేస్తున్నాం. అలాగే మన ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో భారీగా వర్షాలు అనేది రోజు రోజు పడి చాలా వరకు తోటలన్నీ చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి అనేది చెప్తున్నారు. మరీ ముఖ్యంగా తమిళనాడే ఎక్కువ డ్యామేజ్ అనేది జరిగిందనేది మీకు ఇంకోసారి తెలియజేస్తున్నాం. చూడండి, ఈ విధంగా చెట్లలో నీళ్ళు నిలిచిపోయి అనేది ఎక్కువైపోయినాయి, చెట్లన్నీ చచ్చిపోతున్నాయి. వారం 10 రోజుల్లో ఏమైనా జరగబోవచ్చు.